ఆదర్శవంతమైన రామాయణాన్ని కాకుండా కలహాలు, కుట్రలతో నిండిన భారతాన్ని పంచమవేదం అని ఎందుకు అన్నారు? రామాయణం ద్వారా మనం నేర్చుకోవాల్సిన లక్షణాలు, ధర్మ సూక్ష్మాలు ఎన్నో ఉన్నాయి. అయితే భారతాన్ని పంచమవేదం అని చెప్పడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, భక్తితత్వాన్ని ప్రబోధించే శ్రీ విష్ణు సహస్రనామము. రెండు, మోక్షాన్ని ప్రసాదించే జ్ఞానదాయిని, అమృతవర్షిణి అయిన శ్రీమద్భగవద్గీత. ఇవి రెండు మహాభారత గ్రంథానికి మధ్య ఉండడం చేత భారతాన్ని మహాభారతమని, పంచమవేదమని చెప్పడమైంది. వేదంలో బోధించిన ఉపాసన, జ్ఞాన మార్గాలను సులభ శైలిలో సర్వమానవాళికి అర్థమయ్యేలా ఆచరణయోగ్యమైనదిగా నిర్దేశించిన గ్రంథం.